మత మార్పిడి పేరుతో దళితుల హక్కులను క్రైస్తవులు కబ్జా చేస్తున్నారని హిందూ పెడ్యూల్ కులాల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బోని గణేష్ పేర్కొన్నారు పట్టణంలో స్థానిక పోల్బర్గ్ రోడ్లో ఉన్న కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎక్కడెక్కడి నుంచో పాస్టర్లుగా వచ్చి హిందువులను మత మార్పిడి చేసి క్రైస్తవులుగా మార్చి అనుమతులు లేకుండా చర్చిలు ఏర్పాటు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్రంలో క్రైస్తవ మతాన్ని స్వీకరించి మరలా హిందువులుగా చలామణి అవుతూ తప్పుడు కుల ధృవీకరణ పత్రాలు తీసుకొని నిజమైన దళిత హిందువులకు సంబంధించిన ఉద్యోగము విద్య అదే అభివృద్ధి అదేవిధంగా బాబాసాహెబ్ రాజ్యాంగం ద్వారా రాజ్యాధికారాన్ని దళితులకి ఇచ్చిన అధికారాన్ని కూడా క్రైస్తవులు చాలామంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు ఎస్సీ నియోజకవర్గాల్లో కనీసం ఇరవై మంది క్రైస్తవ మతాన్ని స్వీకరించిన దళితులు ఎవరైతే ఉన్నారో మతం మారిన వాళ్ళు మాత్రమే ఆ యొక్క రాజ్యాధికారాన్ని ఈరోజు అనిపిస్తున్నారు ఈరోజు మనం చూస్తుంటే ఏ ప్రభుత్వం అయినా దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం పెట్టే స్థాయికి ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి ఈరోజు దానివల్ల నిజంగా ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క రాజ్యాధికారం కాకుండా అభివృద్ధితో పాటు అన్నీ కూడా ఈరోజు కోల్పోయాల్సి వస్తుంది ఈరోజు ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కానీ రెండు వేల ఇరవై ఒకటిలో మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పు కానీ రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఎవరైతే క్రైస్త మతాన్ని స్వీకరిస్తారో వాళ్ళు ఎస్సీ హోదాకి కోల్పోతారు అన్న ఇన్ ఇన్ని తీర్పులు ఇచ్చిన ఉన్నత న్యాయస్థాలు ఇచ్చిన తీర్పును కూడా ఈరోజు ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు అధికారులు కానీ పట్టించుకోవడం అట్టించకపో పట్టించుకోకపోవడం అన్నది ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం చేసే సంస్కారాన్ని కూడా ఈరోజు వాళ్ళు ఎవరైతే మతం మారినారో వాళ్ళు చూడట్లేదు హిందూ దళితుల మీద కూడా వాళ్ళు దాడి చేస్తున్నారు ఈరోజు ఈరోజు వివక్ష ఈ దేశంలో ఉన్నది అంటే ఒకప్పుడు ఏ రెడ్డి గారో ఏ చౌదరి గారో ఇంకొక అగ్రపులసల దగ్గర నుంచి దళితులు వ్యవస్థ పొందేవారు కానీ ఇప్పుడు మా చుట్టూనే ఉంటూ మా మాళ్ళు అని చెప్పుకుంటూ దళితులు అని చెప్పుకుంటున్న ఎవరైతే మతం మారిన క్రైస్తువులు ఉన్నారో వాళ్ళే మమ్మల్ని వ్యవస్థలో చూస్తున్నారు నిన్న మొన్న చిన్న మొన్న సచివాలయ ఉద్యోగులు కూడా చాలామంది గత ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగులు కూడా చాలామంది ఎస్సీల నుండి కన్వర్ట్ అయిన క్రైస్తువులే ఉద్యోగులు కూడా మళ్ళా క్రైస్తవు అమ్మాయిలు కావాలి క్రైస్తువుల అబ్బాయిలు కావాలని చెప్పేసి క్రైస్తవులు పిల్లల్ని పెళ్లి చేసుకున్నారు అది వ్యవస్థ కదా ఈరోజు మేము ఒక పండగ చేసుకుంటే మా దగ్గరికి వచ్చి వాళ్ళు భోజనం చేయరు అది వ్యవస్థ కదా ఈరోజు మాకు మాకు ప్రత్యేకించి శ్మశానం దగ్గర శ్మశానం కూడా మాకు ప్రత్యేక శ్మశానాలు కావాలని వాళ్ళు ప్రత్యేకించి ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేసుకున్నారు అది వ్యవస్థ కదా ఈ రాష్ట్రంలోను ఈ దేశంలోను మన ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క దళిత మెయిన్ రీజన్ ఏంటంటే హిందూ దళితుల్ని క్రైస్తవులుగా మతం మారిన ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా హిందూ దళితులందరినీ కూడా వ్యవస్థగా చూస్తున్నారు ఈ రోజు మనం చాలా మంది చూస్తుంటాం పాస్టర్ల రూపంలో వచ్చిన పిచాచాలు వీళ్ళంతా కూడా ఏంటంటే కేవలం హిందూ దళితుల యొక్క అంటే ఎవరైతే మతం మారిన ఉన్న మైనర్ బాలికల మీద కూడా అత్యాచారాలు చేస్తున్నారు ఈ రోజు దళిత మహిళల మీద అత్యాచారం చేస్తున్నారు అప్పుడు ఏ పాస్టర్ కానీ ఎప్పుడు దళిత క్రిస్టియన్ సంఘాలు కానీ ఎవడు మాట్లాడలేదు గుప్పగా కాలం ఎండి ఎవడు పాస్టర్ తప్పు వేసినా సరే మన యేసు ఏసు బిడ్డే కదా అనుకున్నాడు నాకు తెలిసి ఒకటి చెప్తాను నిజం ఒక మా ఒక పాస్లో ఒక తప్పు చేస్తే ఒక ఒక ఆవిడ దగ్గర ఏంటంటే దేవుడిదే కదా దేవుడు బిడ్డే కదా అని తన భర్త సర్ది సర్దు చెప్పుకున్న రోజులు నేను చూశాను నేను కళ్ళారా చూశాను అంటే ఈ సమాజాన్ని వీళ్ళు ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు చీకటిలో తీసుకెళ్ళిపోతున్నారు వెలుతురు నుంచి చీకటిలో నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆశయం ఆయన రక్తమాతలు దారిపోసి ఆ చీకట్లో ఉన్న ఈ దళిత జాతిని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చి ఆయన మనకు వెలుగుని చూపితే వెలుతురు చూపిస్తే ఆ వెలుతురులో నుంచి ఈ యొక్క క్రిస్టియన్ మత ఉన్మాతులు ఏదైతే చేస్తున్నారో మళ్ళీ ఈ జాతిని చీకటి కోణంలో తీసుకెళ్ళి నెట్టివేస్తున్నారు ఇది దీంతో నేను చెప్పేది ఒకే ఒక్క విషయం గౌరవమైన చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా హిందూ దళిత యొక్క విన్నపం ఏంటంటే దయచేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ ఉన్నత న్యాయస్థానాలు ఇచ్చిన గైడ్ లైన్స్ ని ఆధారంగా తీసుకొని ఏదైతే దళిత హిందూ దళిత దళితుల నుండి క్రైస్తవ మతం మారిన ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళని తక్షణమే వీళ్ళందరినీ కూడా బీసీసీ కింద గుర్తించాలి వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్లు కూడా రద్దు చేయాలి ఇప్పటికే తీసుకున్న సర్టిఫికేట్లు రద్దు చేయాలి దీన్ని అన్ని జిల్లా కలెక్టర్కి యొక్క జీవన్ చేయాలి మళ్ళీ ప్రత్యేకించి అదే విధంగా జిల్లా కలెక్టర్ కూడా నేను కూడా గతంలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఉన్నప్పుడు నేను కూడా విశాఖపట్నంలో కూడా చాలా నేను నిరసన కార్యక్రమాలు చేయించాము అదేవిధంగా అనకాపల్లిలో కూడా నేను చాలా సార్లు అనకాపల్లి జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు ఇవ్వడం కానీ ఏ అధికారి కూడా ఇంతవరకు స్పందించే పాపాను బాగలేదు ఇదంతా కూడా తెలిసే జరుగుతుంది కింద స్థాయి రెవెన్యూ ఈ రోజు ఎంఆర్ఓ ఎస్సీ ఆయన నా క్రిస్టియన్ ఒక ఆర్డిఓ ఒక ఎస్సీ ఆవిడ క్రిస్టియన్ అలాగే ఒక జిల్లా కలెక్టర్ ఒక ఎస్సీ ఒక ఐఎస్లు ఎస్సీలు అయినంతా కూడా కన్వర్ట్ అయినా మతం మారిన చాలా మంది ఎక్కువ శాతం క్రైస్తులు ఉండడం వల్ల నిజమైన దళితుడికి ఈరోజు న్యాయం జరగకుండా పోతుంది ఈ రాష్ట్రంలో కాబట్టి తక్షణమే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఈ యొక్క ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన గైడ్ లైన్స్ ని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని నిజమైన దళితులు యొక్క హక్కులను పరిరక్షించాలని లేకపోతే ఈ యొక్క ఉద్యమం ఈ అనకాపల్లి జిల్లా నుంచే మొదలవుద్ది ఈ రాష్ట్రం మొత్తం ఈ యొక్క దళిత హిందువులు ఏటన్నది చూపిస్తాము అదేవిధంగా ఈ యొక్క ఈ విషయం మీద మా పెద్దలు గాని మిగతా సంఘాలు గాని హిందూ సంఘాలతో కూడా కలుపుకొని ఈ యొక్క ఉద్యమాన్ని ఉద్రిక్తంగా చేసి మేమంతా కూడా పూర్తి స్థాయిలో పోరాడే దిశగా మేము ముందుకెళ్తామని ఈ యొక్క మీడియా రూపంలో మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను ఈశ్వరరావు నేను న్యాయవాదిగా పనిచేస్తున్నాను ఈ యొక్క తమిళనాడులో కానీ అలాగే సుప్రీంకోర్టు అలాగే రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది ఆ జడ్జిమెంట్లో ఏంటంటే దళిత దళిత కుల దళితుల సంబంధించిన కులం సర్టిఫికెట్ ఏంటంటే మామూలుగా ఏంటంటే క్రిస్టియన్ ఆయన ఇలాగా హైకోర్టుకి వెళ్ళి అక్కడ భంగపడడం జరిగింది హైకోర్టులో నిజమైన హిందూ క్రిస్టియన్లకి మత ఈ సర్టిఫికెట్లు వాళ్ళు తప్ప క్రిస్టియన్ మతంలో తీసుకొని క్రిస్టియన్ మతంలో తీర్న వాళ్ళకి ఎవరు కూడా ఎస్సీసీ ఎక్కువ వర్తించదు వర్తించదనేసి షెడ్యూల్ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే హైకోర్టు తీర్పిచ్చింది దాని ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏంటంటే కోర్టు తీర్పుని గౌరవించట్లేదు గవర్నమెంట్లన్నీ ఇప్పుడు తమిళనాడులో ఉన్నారు తమిళనాడులో ఎక్కువ క్రిస్టియన్ మతం క్రిస్టియన్ మతం వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇక కోర్టు తీర్పులను గౌరవించట్లేదు అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు మత రాజకీయాలు చేయడం వల్ల ఏంటంటే ఈ యొక్క గవర్నమెంట్ ఏంటంటే పూర్తిగా ఈ యొక్క తీర్పులను గౌరవించి ఈ యొక్క తీర్పులను గౌరవించి ప్రతి గవర్నమెంట్ కూడా ప్రభుత్వ అధికారులకి ఆదేశాలు ఇవ్వాలి ఆదేశాలు ఇచ్చి ఈ యొక్క సెడ్యూల్ కులాల మీద ఏంటంటే ఎంక్వైరీ తీసుకోవాలి వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే మేము క్రిస్టియన్ మతం తీసుకొని హిందువులని చాలామంది అవుతూ గవర్నమెంట్ ఆఫీసులు వచ్చినప్పుడు ఏంటంటే తప్పుడుగా సమాధానం ఇచ్చి హిందువులని నమోదు చేసుకుంటారు దానివల్ల ఏంటంటే నిజమైన దళితులు పక్కకు పోతున్నారు అవకాశాలు ప్లస్ ఏంటంటే ప్రతి లో ఎస్సీ కార్యక్రమం లోన్లు కానీ ప్రతిదీ కూడా సంక్షేమ కార్యక్రమాలు కానీ వాళ్ళగా అందుతున్నాయి మిగతా వాళ్ళకి హిందూ హిందువులు షెడ్యూల్ కులాలకి ఎవరికి అందట్లేదు అందువల్ల ఏంటంటే మనం ఈ ఈ యొక్క హిందూ సంఘ షెడ్యూల్ సంఘ సంక్షేమ దీని తరపున ఏంటంటే మన హైకోర్టు పిలిచేసి ఈ యొక్క కేసు గెలిచిన తర్వాత ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చేలాగా గవర్నమెంట్ మనం